అందరికీ శిరస్సు వంచి నమస్కారం. అదే ఏమంటారు కదా, బంతికి ముందట ఉండాలి. ఇక మొత్తం అన్న ఆల్మోస్ట్ మొత్తం సమాచారం తెలిసింది. ప్రభుత్వం ఇచ్చిన పరంగా సేఫ్టీ మొక్కులు కూడా షార్ట్లీ మనకి కొన్ని వచ్చినాయి. దాని ప్రోగ్రామ్ గట్టిగా చేసే విధంగా కేసముద్రంలో ప్లాన్ చేస్తున్నాం. ఈ రేపు భవిష్యత్తులో నా తుది శ్వాస వరకు ప్రతి గౌడ బిడ్డకు అండగా ఉంటా అని చెప్పేసి నేను మాటిస్తున్నా. ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తా అని మేనిఫెస్టోలో ప్రకటించిందో వాటిని మాత్రం ఖచ్చితంగా మనం ఈ జయంతి అయిపోయిన తర్వాత కమిటీలు మళ్ళీ ఒకసారి వేసుకొని కలెక్టర్ గారికి మండలాల వారిగా రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశం మాత్రం ప్రతి గ్రామానికి 5 ఎకరాల భూమిని ఇవ్వాలనేది ఎప్పటి నుంచో ఉన్నాయి, కొన్ని గ్రామాలకు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రత్యేకించి ఆ నిధులు కేటాయించి ప్రతి గ్రామంలో రేపు ఫ్యూచర్లో భావి తరాలకు, రేపు వచ్చే పిల్లలకి ఒక స్థిరాస్తిగా మిగిలిపోయే ప్రభుత్వ ఆస్తుల విధ్వంసం చేయడం అడగట్లేదు. దయచేసి దీన్ని సీరియస్గా తీసుకొని మీరు మాత్రం ఒక ఆధార్ కార్డు ఏదో ఇచ్చేస్తే ప్రతి ఒక్కరికి మనం రూల్స్ రెగ్యులేషన్స్ అస్సలు మాట్లాడాలి. మన కేసులు మనం తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి ఏమైనా ఖర్చులు అయితే కూడా నేను పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి అడిగిన ప్రతి గ్రామంలో ప్రతి సభ్యత్వం పిల్లలని ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కు మొన్న 7,280 కోట్ల రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ ప్రభుత్వం మంజూరు చేసిన దాంట్లో అదృష్టవశాత్తు బీసీ కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా మన నూతి శ్రీకాంత్ గౌడ్ కొత్తగా మన గౌడ బిడ్డ కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నుకున్నాడు. ఆయన కూడా వాళ్ళ ఫాదర్ కూడా తాళ్ళెక్కే కుటుంబం నుంచి వచ్చిండు. ఆయన కులం పట్ల మంచి సదాభిప్రాయంతో ఉన్నాడు. మనందరం ఒకసారి వెళ్ళి కలవనైనా కలుద్దాం, లేదు అంటే తనను ఇక్కడ వ్యాపారాలు 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు మీకు తెలియని ప్రభుత్వ సంక్షేమ ఆర్థికంగా ఎదగాల, మన పిల్లలు భౌతికంగా ఎదగాలి, మన పిల్లలు పారిశ్రామికంగా ఎదిగి రేపు భావి తరాలకు పోటీ పడాలి. ఉన్న దీని పట్ల ప్రతి ఒక్కరూ సీరియస్ తీసుకోవాలని మీకు ప్రతి మీటింగ్లో చెప్తున్నా. ఉన్న నిధులను వాడుకోండి. బీసీ 7-8 వేల కోట్ల రూపాయలు మంజూరైనాయి. తర్వాత ఇక్కడ చదువు పరంగా ఉన్నత విద్యకు ఏ పరంగా వచ్చినా కూడా మీరు ఫీజులు కట్టకపోతే మా నోటీసులు మహబూబాబాద్లో కూడా మేము పెట్టాలని సంకల్పం చేసినాము. దానికి కలెక్టర్ గారితో రిప్రజెంటేషన్ చేసి ఆ స్థలాన్ని మేము ఏర్పాటు చేసే దిశగా వెళ్ళండి. మా మహబూబాబాద్ జిల్లాకు సంబంధించింది ఎస్పెషల్లీ మా కేసముద్రం లోపల ఉన్నత బీసీ వర్గాల లోపల మా కేసముద్రంలో అత్యధిక ఎక్కువ ఉన్న కులం మన గౌడ కులం. అయినా అందరూ వెనుకబడి ఉన్నారు. ఏ ఒక్క
నా ముఖం చూసినావా చిన్న ఒకసారి? ఎండగానే అంట దూల తీరుతుంది. రెడీ, స్లోగన్స్ ఇచ్చుకోండి మీరు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ పాపన్న ఆశయాలను, జోహార్ అమర వీరులకు, జోహార్ కల్లుగీత అమర వీరులకు, జోహార్ గంటు ఐలయ్య, జోహార్ పెరుమల్ల జగన్నాథు, జోహార్ పెరుమల్ల జగన్నాథు, జోహార్.